శాస్త్రవేత్తలు ఎప్పటికప్పుడు కొత్త ప్రయోగాలు చేస్తూనే ఉంటారు. మానవ జీవనానికి సంబంధించి రకరకాల మందులు కనిపెడుతూనే ఉంటారు. ఇందులో భాగంగానే తాజాగా పూ పిల్స్ అనే దాన్ని కనిపెట్టారట. త్వరలోనే అవి అందుబాటులోకి రాబోతున్నాయి. దీనివల్ల ఏంటి ఉపయోగం అంటే, శరీరంలో పేరుకుపోయిన ఇన్ఫెక్షన్, ఫంగస్, దాన్ని ఈ పిల్లు ద్వారా ఎంత ఫంగస్ అయినా సరే, ఎంత ఇన్ఫెక్షన్ అయినా తొలగించే పిల్స్ని తయారు చేస్తున్నారు. ఇది కూడా ఇక్కడ విచిత్రం ఏంటంటే, ఈ పిల్స్ ఎలా తయారవుతాయో తెలుసా? మలంతో తయారవుతాయట. మనిషి మలంతో ఈ పూ పిల్స్ అనే వాటిని తయారు చేస్తున్నారు. అదేంటి అంటే, శరీరంలో తిష్ట వేసి ప్రాణాంతకమైన ఇన్ఫెక్షన్ కారణమయ్యే సూపర్ బగ్స్ ఏవైతే ఉంటాయో వాటిని ముట్టించడానికి బ్రిటన్ పరిశోధకులు సరికొత్త మాత్రను డెవలప్ చేశారు. ప్రధానంగా పేగుల్లో యాంటీబయాటిక్స్ని దెబ్బతీసే ఇన్ఫెక్షన్లకు విరుగుడు అనమాట ఈ ట్యాబ్లెట్. ఈ మాత్రను మానవ మలంతో తయారు చేయడం గమనించాల్సిన విషయం. వీటికి